మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో తూర్పు జాతి గిత్తలు తెచ్చినటువంటి వ్యాపారస్తులు బాలరెడ్డి గారు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతానికి ఇక్కడ మనకి మార్కెట్లో రెండు జతలు అయితే తీసుకురావడం జరిగింది. ఇవి రెండు ఆర్ఆర్ బళ్ళు ఉన్నాయి.
ఆరు ఆరు వందలు. అదేమో ఇది రెండు వందలు, అతని ఆరు వందలు, నా నాలుగు వందలు నాలుగు వందలు.
ఇతలది రెండు వందలు, అవతలది ఆరు వందలు ఉంది. మొత్తానికి నాలుగు వందలు ఉంది. ఏం చెప్తున్నావు? ఇవేం చెప్తున్నావు? అవి ఏం చెప్తున్నావు రేటు?
ఇవి తొంభై ఆరు చెప్పిన,
ఇవి వచ్చేసి నైంటీ సిక్స్ థౌజండ్, తొంభై ఆరు వేలుగా చెప్తున్నారు. ఓకే, లక్ష ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్.
అవేమో లక్ష ఐదు చెప్పిన.
ఈ పనుల్లో ఉన్నాయి కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ చెప్తున్నాడు.
రేట్ ఎక్కువ, దూలు పెద్ద దూలు.
కొంచెం ఇవి ఆరు వల్ల ఉన్నాయి కాబట్టి కొంచెం రేటు తక్కువ చెప్తున్నాడు. ఎంతకి ఇవ్వచ్చు, ఎంతకి ఇవ్వచ్చు? మార్కెట్లో ఎంత అడుగుతున్నారు రేటు, ఏం కథ?
ఇంకా ఇప్పుడు తొంభై ఆరు చెప్తే వాళ్ళు డెబ్బై ఆరు డెబ్బై ఐదు అడుగుతున్నారు.
అవులే,
లాస్ట్ డెబ్బై ఎనభై పైన ఇటు అటు అయితే ఇస్తుందామని.
ఎనభై పైన, ఓ వెయ్యి రెండు వేలు అటు ఇటు లేదా మూడు నాలుగు వేలు అటు ఇటు అని ఇచ్చే అవకాశం ఉంది. ఇది
ఇంకా అవేమో రెండు లక్ష ఐదు చెప్పిన,
లక్ష ఐదు చెప్తున్నావు,
ఎనభై ఎనిమిది అట్లా అడుగుతున్నారు.
ఎనభై ఎనిమిది అడుగుతున్నారు. నువ్వు ఇచ్చేది ఆడికి తొంభై పైన అయితే ఇస్తావు.
తొంభై పైన అయితే ఇస్తాను.
సార్ నెంబర్ చెప్పు.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది. ప్రస్తుతానికి రెండు జతలు అయితే ఉన్నాయి. మరి ప్రతి వారం రెండు లేదా మూడు జతల వరకు అయితే వీరి దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. మరి ఇంటి దగ్గరికి వెళ్ళినా మరి ఇంటికాడ పని కట్టుకొని చూసుకుని మరి కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. బాలరెడ్డి గారు మరి ప్రతి వారం వీరి దగ్గర అయితే తూర్పు జాతి గిత్తలు అయితే అందుబాటులో ఉంటాయి. తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు market, Wanaparthy district, Telangana state.